హాయ్. సూత్రం ప్రకారంగా ఎక్కాలు ఉపయోగించకుండా లెక్కలు చేయడం గుణకారాలు ఎలాగని తెలుసుకుందాం. ఎం ఏ సంఖ్య అయినప్పటికీ ఎన్ తొమ్మిదిల శ్రేణి అయితే ఎంత సులభంగా చేయొచ్చో మనం తెలుసుకుందాం. పూర్వ పద్ధతిలో అయితే ఇలా తొమ్మిది ఎనిమిదిలు డెబ్బై రెండు, ఒకటి పెంచి ఒకటి తగ్గించి రెండు ఒకట్లు వేసుకున్నాం, ఒకటి పెంచి రెండు ఎనిమిది వేసుకుంటాం, ఆన్సర్. కానీ ఇంకొక విధంగా చేసినట్టయితే ఇలా చేసినప్పుడు ఇంకొకలా చేస్తే ఎలా అంటే ఈ సూత్రాన్ని ఉపయోగించినట్టయితే చూడండి, ఎం ఎనిమిది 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 ఇంటూ తొమ్మిది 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 ప్లస్ ఒకటి ఎనిమిది ఎనిమిది ఎనిమిది, ఈ విధంగా వేసుకుంటే ఎనిమిది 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 మూడు సున్నాలు వస్తాయి. ఎనిమిది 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 వచ్చిన తర్వాత పదిలోంచి ఎనిమిది ఇస్తే రెండు, తొమ్మిదిలోంచి ఎనిమిది ఇస్తే ఒకటి, అలాగే తొమ్మిదిలోంచి ఎనిమిది ఇస్తే ఒకటి, ఇక్కడేమో ఏడు ఉంటుంది, ఎనిమిది ఉంటుంది, ఎనిమిది ఆన్సర్. చూడండి, ఇది ఆన్సరు మళ్ళీ ఇక్కడ వచ్చింది. అంటే ఇక్కడ మనం ఏం ఉపయోగించాం? ఫార్ములా ఉపయోగించాం. ఈ ఫార్ములా ఉపయోగించుకుంటే ఇలా వస్తుంది. ఏ ఫార్ములా? ఈ ఫార్ములా. ఓకే, మరొక లెక్క చేద్దాం. ఎం మిశ్రమ సంఖ్య తీసుకుంటే రెండు నాలుగు ఐదు, రెండు మూడు ఐదు తీసుకున్నాం. N is equal to nine nine nine. ఇప్పుడు ఈ సూత్రాన్ని ఉపయోగిస్తే ఏమవుతుంది? Two thirty five into nine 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 plus one minus two thirty five. Two thirty five into one thousand minus two thirty five. Two thirty five zero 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 minus two thirty five. Five నైన్ త్రీ తీస్తే సెవెన్, నైన్ టూ తీస్తే సెవెన్, నైన్ త్రీ తీస్తే సిక్స్. అలాగే ఇక్కడ four three two answer. Two three four seven six five ప్రకారంగా twenty four into nine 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 plus one minus twenty four. Next step twenty four into one zero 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 minus twenty four. Therefore twenty four zero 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 minus twenty four six nine minus two seven nine nine three two answer. Okay, ఇలా తీసుకున్నాం. ఇలా తీసుకున్నట్టయితే ఈ ఫామ్లో ఉపయోగిస్తే ముప్పై నాలుగు యాభై ఆరు ఇంటూ తొంభై తొమ్మిది ప్లస్ ఒకటి ముప్పై నాలుగు యాభై ఆరు ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా అయినప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏమవుతుంది? ముప్పై నాలుగు యాభై ఆరు ఇంటూ హండ్రెడ్ మైనస్ ముప్పై నాలుగు యాభై ఆరు, ముప్పై నాలుగు యాభై ఆరు సున్నా సున్నా మైనస్ ముప్పై నాలుగు యాభై ఆరు. నెక్స్ట్ స్టెప్ ఆరు తీసే త్రీ ఆన్సర్. ఓకే, ఈ విధంగా వస్తుంది. నేను చెప్పేది మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని నేను చెప్పే ప్రతిదీ కూడా ముందుగా మీకు.